సుప్రీంకోర్టు ఇచ్చిన రాజ్యాంగ వ్యతిరేక ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ వర్గీకరణ క్రిమీ లేయర్ తీర్పును రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ అఖిల భారత మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో డిసెంబర్ 15 ఆదివారం గుంటూరులో నిర్వహిస్తున్న మాలల మహాగర్జన బహిరంగ సభను విజయవంతం చేయాలని మాల సంఘాల జేఏసీ నాయకులు పిలుపునిచ్చారు. కాకినాడలోని స్థానిక హోటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాల సంఘాల రాష్ట్ర జేఏసీ వర్కింగ్ చైర్మన్ పండు అశోక్ కుమార్ మాట్లాడుతూ సర్వోన్నత న్యాయస్థానాన్ని, రాజ్యాంగాన్ని గౌరవిస్తూ కేవలం తమ నిరసన తెలియజేస్తున్నామని అన్నారు. తీర్పును పునఃపరిశీలన చేసి వర్గీకరణ అంశంలో మాలలు నష్టపోకుండా ఉండే విధంగా మాలల ఆత్మాభిమానాన్ని కాపాడాలని కోరారు. మాల మాదిగల మధ్య చిచ్చు పెట్టే విధంగా రిజర్వేషన్ ప్రక్రియ ఉన్న నేపథ్యంలో మాలల ఆవేదనను ప్రపంచానికి తెలిపే విధంగా ఈ మాలల మహాగర్జనకు శ్రీకారం చుట్టడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కన్వీనర్ సిద్ధాంతుల కొండబాబు, కాకినాడ జిల్లా జేఏసీ కన్వీనర్ మాతా సుబ్రహ్మణ్యం, జేఏసీ రాష్ట్ర కన్వీనర్ ఏనుగుపల్లి కృష్ణ, అడపాక గురునాథ్ తదితరులు పాల్గొన్నారు.
మిత్రులందరికీ ఉద్యమ జైభీములు. నా పేరు మాతా సుబ్రహ్మణ్యం. నేను కాకినాడ జిల్లా మాల సంఘాల జేఏసీ అధ్యక్షులుగా ఉన్నాను. ఈ నెల 15వ తారీఖున గుంటూరులో జరగబోయే మాలల మహాగర్జనను జయప్రదం చేయాలని అన్ని గ్రామాల్లోనూ అన్ని పేటల్లోనూ ప్రతి ఇంటి నుంచి ఆడా మగ కదిలి రావాలని, గుంటూరుని జన సముద్రంగా మార్చేయాలని పిలుపునిస్తూ ఉన్నాము. ఈ సభతో, గుంటూరులో జరగబోయే సభతో మాలల సత్తా ఏంటో చూపించాలని, రేపు వర్గీకరణ పేరు చెప్తే ఎవరైనా సరే భయపడి ఉండాలని, ఈ సభ అలా ఉండాలని మేము పిలుపునిస్తూ ఉన్నాం. కాబట్టి అన్ని గ్రామాల నుంచి అన్ని మండలాల నుంచి కూడా జనం జన సముద్రంగా తరలి రావాలని పిలుపునిస్తూ ఉన్నాం. జై భీమ్.
జై భీమ్. నా పేరు పండు అశోక్ కుమార్, మాల సంఘాల జేఏసీ వర్కింగ్ చైర్మన్ని. ఈరోజు ఈ పత్రికా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, రేపు డిసెంబర్ 15 జరగబోయే మాలల మహాగర్జనకు ప్రతి గ్రామం నుంచి, ప్రతి ఇంటి నుంచి కూడా భారీగా మాలలు అందరూ కూడా తరలివచ్చి మన యొక్క శక్తిని, ఉనికిని చాటుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకని ప్రతి ఒక్కరూ కూడా మీ సమావేశంగా దీన్ని భావించి, మీ బాధ్యతగా మీ భావించి ప్రతి గ్రామం నుంచి కూడా లక్షలాదిగా తరలి రావాలని మరియు గుంటూరును ముట్టడించాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలానే ఈ సమావేశం వాయిదా పడిందని కొన్ని దాంట్లో వచ్చింది, అది తప్పు. వాయిదా పడలేదు, యథావిధిగా గుంటూరు జిల్లా నల్లపాడులో ఈ సమావేశం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా తమదిగా ఇది భావించి ముందుకు రావాలని కోరుతున్నాం. అలాగే ఏ పార్టీకి సంబంధం లేని సమావేశం ఇది. అన్ని పార్టీలు కూడా మాకు మిత్రులే. అలాగే అన్ని పార్టీలు కూడా అవసరం వచ్చినప్పుడు శత్రువులు అవుతారు. కానీ ఏ పార్టీకి కూడా మాల సంఘాల జేఏసీతో సంబంధం లేదు. ఇది యూనివర్సల్ సమావేశం కాబట్టి అన్ని పార్టీల నాయకుల యొక్క సంయుక్తంగా కష్టపడితేనే ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఏ పార్టీకి సంబంధం లేదు. ఇది ఒక్క అఖిల భారత మాల సంఘాల జేఏసీ అంటే అన్ని సంఘాల యొక్క సమూహంగా ఇది చేస్తున్న సమావేశం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీన్ని వేరేగా భావించొద్దు, అందరి సమావేశంగా భావించి అక్కడికి లక్షలాదిగా తరలిరండి. అలాగే రాజ్యాంగపరంగా అభిమానులు, అంబేద్కర్ అభిమానులు కూడా ఆ సమావేశానికి విజ్ఞప్తి చేసి దీన్ని విజయవంతం చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్, జై పివి రావు.
అందరికీ జై భీములు. నా పేరు సిద్ధాంతులు కొండబాబు, మాల సంఘాల జేఏసీ కన్వీనర్ మాట్లాడుతున్నాను. రేపు 15వ తారీఖున గుంటూరులో జరగబోయే మాలల మహాగర్జన మీటింగ్కు ప్రతి ఒక్కరు కూడా సోదరి సోదరమణులు తరలి రావాలని, గ్రామాల నుంచి, మండలాల నుంచి, జిల్లాల నుంచి ఉవ్వెత్తున రావాలని, అదే గుంటూరు సభ మాల సంఘాలతోటి నిండిపోవాలని చెప్పేసి ఆశిస్తున్నాము. అలాగే పిలుపుని కూడా ఇస్తున్నాము. మిత్రులారా, ఇది మన బిడ్డల సమస్య, మన సమస్య. ఇది వర్గీకరణ అనేది చాలా తప్పుడు విధంగా రాజ్యాంగ విరుద్ధంగా ఉన్నది కాబట్టి మనం అందరం కలిసికట్టుగా పోరాడి మనం అందరం 59 కులాలు కూడా కలిసి ఉండే విధంగాను మనం పోరాటం చేయాలని, పోరాటానికి ప్రతి ఒక్కరూ సన్నద్ధమయ్యి గుంటూరు సభకు అందరూ కూడా రావాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాము. జై భీమ్.
నా పేరు Enugupalli Krishna, Jai Bhimrao Bharat party PIC chairman మరియు అఖిల భారత మాల సంఘాల స్టేట్ కన్వీనర్. 15వ తారీఖున గుంటూరులో జరగబోయే మాలల మహాసభకు మరి లక్షల్లో తెలుగు రాష్ట్రాల నుంచి, రెండు తెలుగు రాష్ట్రాలే కాకుండా మిగతా రాష్ట్రాల నుంచి కూడా భారీగా తరలి వస్తున్నారు. గ్రామాల్లో, పట్టణాల్లో స్వచ్ఛందంగా ఎవరికి వారే బస్సులు పెట్టుకుని కూడా ఈ యొక్క మాల సభను సక్సెస్ చేయడానికి ముందుకొస్తున్న సోదరులందరూ కూడా మరొకసారి ప్రత్యేకమైన జైభీములు. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి మాలల సత్తా నిరూపించి రాజకీయ నాయకులకి ఎస్సీ వర్గీకరణ అంశం జోలికెళ్తే మనం మసైపోతామనే పరిస్థితి తీసుకురావాలని, మాలల ఐక్యత వర్ధిల్లాలని ఈ సందర్భంగా.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. సుప్రీంకోర్టు ఇచ్చిన ఎస్సీ వర్గీకరణ క్రిమీలేయర్ తీర్పు రద్దు చేయాలి. ఈ నెల 15న గుంటూరులో మాలల మహాగర్జన బహిరంగ సభను విజయవంతం చేయాలని పిలుపు. ఎన్ఎస్ఎస్ మెడికోవర్ ఆసుపత్రి ఆధ్వర్యంలో నన్నయ్య యూనివర్సిటీ ఎంఎస్ఎన్ కాకినాడ క్యాంపస్ నందు మెగా మెడికల్ క్యాంప్. దైనందిన జీవితంలో సంవత్సరానికి ఒక్కసారైనా ఆరోగ్య పరీక్షలు చేయించుకోవాలన్న campus principal professor M Kamalakumari.
కూటమి ప్రభుత్వం అన్నదాతలను నిలువునా మోసం చేస్తోంది. రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా పరిషత్ సెంటర్ నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీ నిర్వహించి ధర్నా చేపట్టిన వైసీపీ శ్రేణులు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.